హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీలోనే చూపిస్తున్నాను అనమాట. ఫుల్లీ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఈ శారీ మీకు కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ కూడా ఉంటుంది. స్క్రీన్ షాట్ చేయండి. శారీని వాట్సాప్ నెంబర్కి పెట్టారంటే మేము పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. దాంతో పాటుగా మీ ఫుల్ అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెట్టడంలో ఫోన్ నెంబర్ మిస్ చేస్తున్నారు, వాట్సాప్ నెంబర్ పెడితే అది కాదంటున్నారు, అండ్ పిన్ కోడ్ పెట్టట్లేదు, నేమ్ పెట్టట్లేదు, అడ్రస్ ఒక్కొక్కరు అయితే రాంగ్ పెట్టేస్తున్నారు. అలా అసలు చేయొద్దండి. అలా చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. అడ్రస్ అయితే చాలా క్లియర్గా మెన్షన్ చేసేసేయండి. అక్కడ పార్సల్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదన్నా పొరపాటున ఒకసారి రావాల్సి ఉంటే ఒకసారి రావడం కానీ, డ్యామేజ్ ఉన్నా, ఒకవేళ ప్రోడక్ట్ అనేది రాంగ్ వచ్చినా, లేదు మీరు 2-3 శారీస్ ఆర్డర్ పెట్టుంటారు, 1-2 శారీస్ వచ్చినా మిస్ అయిన శారీస్ మేము మళ్ళీ ప్రోడక్ట్ పంపించడం కానీ రిటర్న్ తీసుకోవడం కానీ చేసేస్తాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ప్లీజ్ అండి, ఓపెనింగ్ వీడియో అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఉండొద్దు. ప్యాకెట్ ముందుగానే క్లియర్గా చూపించేసేయండి వీడియోలో, ఓపెన్ చేయలేదు అని చెప్పి. ఆ తర్వాత స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ ఏది ఉన్నా మిస్టేక్ ఆ వీడియోలోనే చూపించాల్సి ఉంటుంది. జ్యువెలరీ వద్దు అనేవాళ్ళు స్కిప్ చేసేసేయండి వీడియో, శారీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. బ్లాక్ బీడ్స్ అనమాట, ఇలా వస్తుంది. 3 లైన్స్తో తీసుకున్నాను, కొంచెం డిఫరెంట్గా ఈసారి అయితే. ఇది మనం నెక్ వరకు పెట్టుకోవచ్చు. థ్రెడ్ యూస్ చేసేసి కిందకి లెందీ కావాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ కిందకి రావాలి అన్న వస్తుంది. చూపిస్తాను ఇంకో పీస్ కూడా ఇలా వస్తుంది. 3 లైన్స్. ఒకటి వచ్చేసి ఇలా చైన్ మోడల్ వస్తుంది. మిడిల్లో బ్లాక్ బీడ్స్ అనేది హైలైట్ చేసేసాను. ఇదంతా కూడా కట్టు తీగ మిడిల్లో వచ్చేది. ఇదంతా కూడా చైన్. ఇక్కడ వచ్చేసి ఎలిగెంట్ లుక్ అండి, ఓల్డ్ is gold అన్నట్టు సూపర్ హైలైట్. మనకి చంద్రహారాలకి పెద్దల రోజుల్లో ఇలా ప్లెయిన్ చైన్ వచ్చి ఇలా వచ్చేదన్నమాట. అలా దాంట్లోనే కొంచెం మోడిఫికేషన్తో చేపించాను. ఇలా చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. చూడ్డానికి కూడా అసలు ఎలా ఉంటుందంటే చూడగానే గోల్డ్ పీసా అన్నట్లే ఉంటుంది, అంత బాగుంది. Premium quality, emeralds and rubies. ఇక్కడ వచ్చిందంతా కూడా వైట్ కలర్లో అన్కట్ డైమండ్స్ అనమాట. లెంతీగా కావాలి అనే వాళ్ళు ఇలా పెట్టేసుకోవచ్చు, ఇంత లెంత్ పెట్టుకోవచ్చు, థ్రెడ్ పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా నెక్ దగ్గరికి కావాలి అనే వాళ్ళు నాలా నెక్ దగ్గరికి పెట్టేసుకోండి. చైన్ వచ్చేసి ఇలా వస్తుంది, 3 లైన్స్తో విడివిడిగా వస్తుంది. డాలర్ వచ్చేసి అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు డాలరు. ప్రీమియం క్వాలిటీ, పక్కా ప్రీమియము. ఒక హాల్ మార్క్ లేదని కానీ హాల్ మార్క్ ఉంటే గోల్డ్ అని చెప్పేసేయచ్చండి ఈజీగా. అంతా బాగుంది. అన్నీ కూడా నేను చెక్ చేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే చూడగానే హైలైట్ లుక్ రావాలి అని. ఇక్కడ 2 పీకాక్స్ వచ్చి ఉన్నాయి అండ్ ఇక్కడ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. ఇందులో అన్కట్ డైమండ్స్ కానీ చాలా చాలా బాగా హైలైట్ అయింది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. నేను పెట్టుకున్న same as it is ear rings అండి, ఇలా వస్తాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. చాలా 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 లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో అన్నీ నేను శారీస్ ఎలా హోల్సేల్ ప్రైస్ అంటున్నాను, జ్యువెలరీ కూడా అలానే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి. ఈ సెట్కి అయితే ఇది ఇంకా బాగా మ్యాచ్ అయింది. అలానే కాకుండా మనకి ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, సింపుల్గా శారీ వేసుకొని నెక్లో చిన్నది బ్లాక్ బీడ్స్ ఏమన్నా పెట్టేసుకొని ఇలా వేసుకున్న ఇలాంటి వాటికైతే సూపర్ హైలైట్ అవుతాం. మరీ ఎలివేట్ అవ్వము, అట్లా అని చూడగానే ఒకసారి అలా చూసి వెళ్ళాలి, మన వైపే లుక్ రావాలి అన్నట్లు ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఓన్లీ ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇదంతా కూడా కట్టుతీగ ముత్యాలు మోడల్ అండి. ముత్యాలు మొత్తము ఇదంతా ప్రీమియం క్వాలిటీ గోల్డ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆనియన్ పింక్, ఇక్కడ వచ్చేసి రూబీస్ వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుంది పీస్ వచ్చేసి. సైజ్ కూడా చూడొచ్చు, మరీ చిన్నది కాదు, మంచిగా మరీ హెవీ కాదు, ఇలా వస్తుంది సైజ్ వచ్చేసి. చాలా చాలా బాగుంది. హెవీ లుక్ తోటి లైట్ వెయిట్లో క్లాసీ ఉందన్నమాట. ఫస్ట్ అయితే శారీ చూపించేస్తాను. నేను ఆల్రెడీ వేసుకుని ఉన్నాను కదా, శారీ ఎలా ఉంది అనేది అవుట్ఫిట్ చూస్తున్నారు కదా. ప్యూర్ పక్కా black colour sari, super highlight design అండి. ఒక్కసారి వేసుకున్నా చాలు, ఎక్కువసార్లు పడలేదు, అంత బాగుంది శారీ వచ్చేసి. లుక్ చాలా ఎలివెంట్ ఉందన్నమాట. చెప్పాను కదా, ఒక్కసారి వేసుకున్నా సరే సూపర్ హైలైట్ అవుతుంది. చాలా బాగుంది శారీ. కాస్ట్ అయితే మీరు కంపేర్ చేసేసి తీసుకోవచ్చు. శారీ అయితే మనకి సూపర్ హైలైట్. క్లాత్ చెప్పలేదు కదా, జార్జెట్ క్లాత్ వస్తుంది. క్లాత్ వచ్చేసి దాని మీద ఏంటంటే ఇలా వస్తుంది శారీకి. రెయిన్బో కలర్స్ అన్ని, red, gold, pink something mix అండి, సిల్వర్ అన్ని. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇలా డిజైన్ వస్తుంది. దీని బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఇదంతా కూడా పై వైపు డిజైన్ అనమాట. ఇది ఒక type of design. So back సైడ్కి ఉండదు, ఇలా కాదు, అంటే వీవింగ్ కాదని అర్థం అనమాట. ఇప్పుడు డైలీ వేర్ శారీస్ అయినా సరే మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది, అది వీవింగ్ కాబట్టి. ఇది వీవింగ్ కాదు కాబట్టి బ్యాక్ దిగదు అసలు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజు మంచి రెడ్ కలర్ అండి, కొంచెం లైట్ పడుతున్నట్టుంది, మంచి మిర్చి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి. శారీ వచ్చేసి నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, సేమ్ శారీ అనమాట. సూపర్ హైలైట్ ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. బాడీ అంతా మనకి ప్లెయిన్ విత్ బుటీస్తో వస్తుంది. రెడ్ కలరు చిట్టి చిట్టి బుటీస్ అనమాట. ఇలా క్యూట్ బుటీస్ వస్తాయి. అండ్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి ఇలా హైలైట్ అవుతుంది. హ్యాండ్ వర్క్ అంతా కూడా ఇలా హైలైట్ అయిపోతుంది. చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు, హ్యాండ్కి కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చింది కదా, కింద వైపు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. ఫీడ్బ్యాక్ కూడా ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో, thank you, thank you so much అండి, ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే. చాలా చాలా బాగుంది. ఈ సారీ ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాము. పళ్ళు కూడా అలా మొండిగా వదిలేయకుండా చాలా చాలా బాగుంది కదా, మంచిగా ఇచ్చి ఉన్నారు పళ్ళు. బెస్ట్ ప్రైస్ 599, షిప్పింగ్ ఫ్రీ అంటే చూడొచ్చు ఎంత మంచి బెస్ట్ ప్రైస్. Thank you.